యోగి రామసూరత్ కుమార్. యోగి రామసూరత్ కుమార్. యోగి రామసూరత్ కుమార్ 1918 డిసెంబర్ 1వ తేదీన గంగానది పరీవాహక ప్రాంతంలో కాశీకి దగ్గరలోని ఒక గ్రామంలో సనాతన సంప్రదాయ కుటుంబంలో జన్మించారు. చిన్నతనంలోనే ఆధ్యాత్మిక దైవ తృష్ణకు సంబంధించిన ఆనవాలు కనిపించేవి. గంగానదీ తీరంలో ఎల్లప్పుడూ తపోదీక్షలో నామజపంలో ఉండే సాధువులు, సన్యాసులు రామ్ సూరత్ను ఆధ్యాత్మికత వైపు ఆకర్షించాయి. భగవాన్ రామ్ సూరత్ దైవత్వం అంటే తెలుసుకోవడం కోసం గురువును వెతుక్కుంటూ వెళుతున్న క్రమంలో అరబిందో మరియు రమణ మహర్షి ఆశ్రమాలను సందర్శించారు. 1952వ సంవత్సరంలో స్వామి రామదాస్ ఆశ్రమంలో ఉండటం రామసూరత్ కుమార్ ఆధ్యాత్మిక జీవితాన్ని మలుపు తిప్పింది. స్వామి రామదాస్ ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనే మంత్రాన్ని ఉపదేశించారు. దీనితో రామ్ సూరత్ కుమార్ ఆధ్యాత్మిక తన్మయత్వం పొందారు. 1959 తిరిగి తిరువన్నామలై చేరుకొని ప్రపంచంలో శాంతిని నెలకొల్పడం కోసం ప్రజలను ఆధ్యాత్మికత వైపు వెళ్లేలా వారికి మార్గనిర్దేశకునిగా వ్యవహరించారు. భగవాన్ రామ్ సూరత్ కుమార్ తన అనుచరులలో ఆధ్యాత్మిక కాంతిని, భగవంతుడు తమ దైనందిన జీవితంలో ఉన్నాడన్న అనుభవాన్ని కలిగించేవారు. భక్తులచే విసిరి సమియార్, విసిరి సమియార్ అని ప్రేమగా పిలువబడే శ్రీ యోగి రామ సూరత్ కుమార్ స్వామి 2/2/2001న తన ఆశ్రమంలో పరమపదించినారు. రామసూరత్ కుమార్ ఆశ్రమము రమణాశ్రమం ఎదురు వీధిలో శివసన్నిధి ఆశ్రమమునకు దగ్గరలో ఉన్నది.